తక్కువగా చూడట్లా. మనల్ని సమాజం తక్కువగా చూడొచ్చు, లేదా నిన్ను నువ్వు తక్కువగా చూసుకోవచ్చు, లేదా నీ ఇంటి వారు నిన్ను తక్కువగా చూడొచ్చు, లేదా నీ ఇరుగు పొరుగులు, లేకపోతే నువ్వు నా అనుకున్న వాళ్ళు నిన్ను తేలిగ్గా చూడొచ్చు, వాళ్ళు నిన్ను చీప్గా లెక్కేయచ్చు, వాళ్ళు నిన్ను తృణీకరించవచ్చు, వాళ్ళ ఎదుట నీకు ఎంత మాత్రం విలువ లేకుండా ఉండి ఉండొచ్చు. నీ తెలివిని విమర్శించవచ్చు, నీ క్యారెక్టర్ని వాళ్ళు తృణీకరించవచ్చు, లేదా నీ ఆర్థిక స్థితిని బట్టి నిన్ను తేలిగ్గా మాట్లాడుతుండొచ్చు. సో ఎన్నో కారణాలు ఉండొచ్చు వాళ్ళు నిన్ను తృణీకరించడానికి, లెక్క చేయకపోవడానికి, పట్టించుకోకపోవడానికి. కానీ ప్రభువు మాత్రం నీ విషయంలో అలా లేడు. ఆయన ఎన్నడూ నిన్ను తక్కువగా చూడలేదు, చూడడు, చూడబోడు కూడా. మెట్టుకి ఈ ఒక్క విషయం నీకు స్పష్టంగా అర్థమైతే చాలు, కొండంత ధైర్యం వస్తుంది, గుండెకు గొప్ప ఆదరణ కలిగింది. ఎందుకంటే ఇది బైబిల్ వాక్య సత్యం కనుక తప్పకుండా ఈ మాటలకు జీవం ఉంటుంది, అది మీ హృదయాలకు స్వాంతననిస్తుంది, ఎందుకంటే అది నిజం కాబట్టి. ఒక్కోసారి కూర్చొని ఆయన